స్నేహితులు రెండు రకాలైతే ఉంటారు. ఇక అన్న ఎక్కువ రకాలంటే నాకు తెలియదు కానీ రెండు రకాలైతే ఉంటారు. నాకున్నారు కొందరు. అయితే మన ముందు ఎంత మంచిగా మాట్లాడతారంటే ఆయనకు అప్పు అడుగుదాం అనుకున్న వచ్చినప్పుడు వేరే రకంగా మాట్లాడతారు. మనం పోయిన అడుగుదాం అన్నప్పుడు వేరే రకంగా మాట్లాడతారు. మన ముందట మల్లన్న అనేటోడు బయటికి పోయిన తర్వాత ఏడికి పోయామంటే గా మల్లిగాని ఇంటికి పోయేస్తానా అని అంటారు. ఇటువంటి వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళను ఎక్కడ ఉంచాలనే గక్కడనే ఉంచుకోవాలి. వాళ్ళు గంతే అంటారు. మన సొమ్మే పోతుంది, మనమే పెట్టుబడి చాయ్ తాగియాలి, మనమే అన్నం తినిపియాలి. ప్లస్ బయటికి పోయినాక మీస మీద చేసినట్టు ఎటు పోయినామంటే మల్లిగడ వెళ్తావేనా అంటారు. ఎంతవరకు సమంజసమో దేవుడు నిర్ణయిస్తాడు. అది ఇప్పుడు గర్వంగా మాట్లాడుకుంటారు. ఇక్కడ అక్కడ బుక్ అయితా ఉంటది ఏదన్నా కానీ. ఇంకా ఏమన్నా ఉంటే ముందట మాట్లాడితే వేరే సంగతి. సాటు కాడినామనుకో వడ్డీతో పాటు పనిష్మెంట్ అనుభవించవలసిందే. ఎవరైనా సరే, అది నువ్వైనా సరే నేనైనా సరే అనుభవించవలసిందే. కాబట్టి ఏదన్నా చెడు మాట్లాడదలుచుకుంటే అని నీకు మోసం చేస్తే ముందట జ్ఞానం సాటుకొక్క మాట అనద్దు. సాటు పోతే మంచోడే అని చెప్పు, నష్టమే వచ్చింది నీకు, నీ జేబులోకి వెళ్ళి పైసలు పోతానే లేక నీ బండరాయి పడుతుందా. కాబట్టి అందులో మంచోళ్ళు కూడా ఉంటారు. మన దగ్గర ఏం లేకపోయే పది రూపాయలు అడగటానికి వచ్చింది అనుకో, లేవే నాకే ఇబ్బంది ఉన్నాయంటే ఎటువంటి మన దగ్గరికి కానీ, ఎందుకంటే అటుగానే పోయినా మొన్న పది రూపాయలు అవసరం కూడా అడిగితే కూడా ఇచ్చిండే బాబా చాలా మంచోడు అని చెప్పుకుంటాడు. ఎందుకంటే ఆ మాట మనం వింటే మనకు ఇంకోసారి ఇయ్యబుద్ధి అవుతుంది. అదే ఈ ఫస్ట్ అడిగిన మళ్ళీగా నీకు ఇయ్యబుద్ధి ఎన్ని దగ్గర ఉన్నా ఇయ్యబుద్ధి కాదు. కాబట్టి మనం ఎదుటి వ్యక్తిని మంచోడు కానీ చెడ్డోడు కానీ మనం దూషించద్దు, మెచ్చుకోవద్దు. ఏమైతుంది, మనకు వచ్చే నష్టమైతే ఏం లేదు కదా. కానీ మంచోడిని మాత్రం వదులుకోవద్దు. ధన్యవాదాలు.